Praise the lord. దేవునికి స్తోత్రములు. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామము పేరట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ ఉదయకాలమందు వాగ్దానమును ధ్యానించుకోవటానికి ప్రభు తన కృపను అత్యధికంగా మన ఎడల కనపరిచినాడు. పరిశుద్ధ గ్రంథము నుండి యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. ఈ ఉదయకాలమందు ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దాన సందేశము, నేను నిన్ను నడిపించుదును, నేను నిన్ను నడిపించుదును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీల ప్రజలు సృష్టికర్త అయిన దేవుని యొద్దకు ఏడుస్తూ వచ్చినప్పుడు దేవుడు వారికి ప్రార్థనలను ఆలకించి, వారి ప్రార్థనలను అంగీకరించి, వారి ప్రార్థనలకు ఫలితంగా దేవుడు వారిని శ్రేష్టమైన మార్గంలో, చక్కని త్రోవలో, నిత్యత్వంలోనికి నడిపించేటువంటి దేవుడిగా ఉండి వారిని నేను నడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఇశ్రాయేలీల ప్రజలను వారు తొట్టిల్లకుండగా చక్కగా పోవు బాటను నీళ్ళ కాలువల యొద్దకు వారిని నడిపించెదను అంటున్నాడు. వారి పాదము త్రొట్టిల్లకుండా, కాలు జారిపోకుండా దేవుడు నీళ్ల యొద్దకు, నీటి కాలువల యొద్దకు నడిపిస్తానంటున్నాడు. కాబట్టి నీటి కాలువ అనగా, నీరు అనగా దేవుని వాక్యానికి సాదృశ్యం. దేవుని వాక్యం యొద్దకు మనం నడిపించబడినప్పుడు ఒకటో కీర్తన మూడో వాక్యం ప్రకారం, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. కాబట్టి అలాంటి కృప ధన్యత ప్రభు మనకి ఆ సఫలమైనటువంటి జీవితాన్ని, సఫలీకృతమైనటువంటి ఆశీర్వాదాలతో మనల్ని నింపబోతున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను నన్ను నిత్యము నడిపిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడైన దేవా, మీకు వందనాలు. ఈ ఉదయకాలమందు మీరు మాకు అనుగ్రహించిన వాగ్దాన సందేశమును బట్టి మీకు వందనాలు. మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయమని యేసు అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూను ఆయన రాకడ పర్యంతం వరకును వాగ్దాన సందేశం ఆలకిస్తున్న మనందరికీ ప్రభు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.